Praise lord. ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము ప్రభువు లోకానికి ఎందుకు వచ్చారు, లోకంలో ఏమి ఉంది, ప్రభువు లోకమునకు ఏమై ఉన్నాడు అనే దాని గురించి తెలుసుకుందాము. దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారునిగా ఈ లోకంలో జన్మించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా లోకంలో ఏమి ఉంది అనేది మనం చూసినట్లయితే మొదటిగా చూసినట్లయితే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయ మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో లోకంలో ద్వేషం ఉంది అని మనకి వాక్యము వివరిస్తుంది. రెండవదిగా ఇదే మొదటి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఒకటో వచనంలో మనం చూసినట్లయితే దేవుణ్ణి ఎరగనటువంటి వారు ఈ లోకంలో ఉన్నట్టుగా మనకి వాక్యము వివరిస్తుంది. మూడోదిగా చూసినట్లయితే కనికరము చూపినటువంటి వారు ఈ లోకంలో ఉన్నట్టుగా అదే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనకి వివరిస్తుంది. అదేవిధంగా గతించిపోయేటివి ఈ లోకంలో ఉన్నవి అని మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనము మనకి వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా దుష్టుడు కూడా ఈ లోకంలో ఉన్నట్టుగా మనకి అదే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనకి వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా వంచకులు కూడా ఈ లోకంలో ఉన్నారు అని రెండవ యోహాను రాసినటువంటి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో మనకి వాక్యము వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మం కూడా ఈ లోకంలో ఉన్నవి అని మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనంలో మనకి వివరిస్తుంది. ఈ లోకంలో ద్వేషం ఉంది, దేవుని ఎరగనటువంటి ప్రజలు ఉన్నారు, కనికరము చూపినటువంటి వారు ఉన్నారు, గతించిపోయేటివి ఉన్నవి, దుష్టుడు ఉన్నాడు, వంచకులు ఉన్నారు, అదేవిధంగా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము ఉంది. ఇవి లోకంలో ఉన్నవి. ప్రభువు లోకంనకు ఏమై ఉన్నాడు అనేది మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే దేవుడు శాంతికరమై ఉన్నాడు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనంలో. అదేవిధంగా జీవింప చేసేటువంటి ప్రభువుగా ఈ లోకంలో దేవుడు ఉన్నాడు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అంత మాత్రమే కాకుండా రక్షకుడుగా దేవుడు ఉన్నాడు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో. అంత మాత్రమే కాకుండా దేవుడు వెలుగుగా కూడా ఉన్నారు. యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో దేవుడు ఈ లోకమునకు ఏమై ఉన్నాడంటే శాంతికరమై ఉన్నాడు, జీవింప చేసేటువంటి ప్రభువుగా ఉన్నాడు, రక్షకుడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వెలుగుగా కూడా ఉన్నాడు దేవుడు. లోకంలో దుష్టత్వము, దేవుని ఎరగని ప్రజలు, అదేవిధంగా కనికరము చూపని వారు, గతించిపోయేటివి, దుష్టుడు, వంచకులు, శరీరాశ, నేత్రాశ, జీవపుడమం లోకంలో ఉంటే దేవుడు లోకంలోకి ఏమై ఉన్నాడంటే శాంతికరమై ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు, వెలుగ్గా ఉన్నాడు, జీవింపచేసేవారుగా ఉన్నారు. మనం ఈ విధంగా ఉండడానికి ఇష్టపడదాము. దేవుడు ఇటు వాక్యమును మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.